ఇటువంటి దగ్గర కూడా వచ్చి మీరు ఏది పడితే అది మాట్లాడి రెండు మూడు సంవత్సరాల తర్వాత మన ఊర్లలో చూస్తాం. ఆ సినిమాలో కూడా సినిమాలో చెప్పిండ్రు, పిల్ల పిల్ల చూసినారు చుట్టూ మొత్తం గలగల జనం, నీ ఫుల్ జనం ఉంటుంది, గలగల పైసల సప్పుడు ఉంటుంది, ఒక్క ఈగ కూడా శరీరం మీద ఆలనియారని ఒక సామెత ఏదో చూసినా సినిమాలో ఏదో అది ఏదో సినిమాలో చూసినా అట్లా రాంగ రాగానే ప్రజలను ఆకర్షించుకోవడానికి అబ్బో మళ్ళీ వచ్చిండు తోలు తీస్తున్నాడు అంటే ఏమన్నా మేము పూర్తిగా క్యా it's democracy, the beauty of democracy. మేము డెమోక్రసీలో ప్రతిపక్ష బాధ్యత గల నాయకుడికి గౌరవం ఇచ్చి శాసనసభకు రమ్మంటున్నాం. శాసనసభలో నిన్న కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, స్పీకర్ గారు కూడా ఎక్కడ కూడా పెద్ద ఆయనకు గౌరవం తగ్గకుండా ఉండే విధంగా శాసనసభ నడుపుదాం. ఎవరైనా అటువంటి మాటలు మాట్లాడితే కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకునే విధంగా సభ నడుపుకుంటే వైపు ప్రధానంగా తీసుకొని పోదాం. ప్రజలు గమనిస్తారు, తెలంగాణ యావత్తు చూడాల్సిందే తప్ప ఎవరితో ఎవరు వికరణ చూస్తారని చెప్తుంటే మీరు ఇట్లా మాట్లాడితే పద్ధతి కాదు. తప్పకుండా మాకు బాధ్యత ఉన్నది. రాజకీయ పార్టీగా, కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ కార్యక్రమాలకు సంబంధించి ఆర్థిక సంక్షోభం ఉన్నా, ఆర్థికపరమైన ఇబ్బందులు మంత్రులంగా మేము కూడా క్షేత్రస్థాయిలో ఇబ్బందులు పడుతున్నా ఉన్నటువంటి పరిస్థితిని అర్థం చేసుకొని ప్రజలకు అవసరమైన కార్యక్రమాలను తీసుకొని ముందుకు పోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీ వల్ల కొన్ని అంశాల్లో హాస్టల్లో కిరాయిలు కట్టకపోతే తాళాలేసే పరిస్థితి నుంచి, పాత బకాయి మెచ్చార్జీలు కట్టకపోతే కట్టుకుంటూ వస్తూ మేము గురుకులాలు ఓపెన్ చేసినటువంటి మూడు వందల గురుకులాలు ఉంటే మూడు వందల ఇరవై ఏడు మహాత్మా జ్యోతి పాపలు అంటే మూడు వందల స్కూళ్ళు కిరాయి బంగ్లాలలో పోల్ట్రీ ఫారాలలో ఎక్కడ పడితే అక్కడ పెట్టిర్రు. వాటిని సొంత భవనాలు కట్టడానికి, వసతులు కల్పించడానికి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి. ఈ విధంగా ప్రభుత్వాన్ని సరి చేసుకుంటూ ముందుకు పోతున్న సందర్భంలో మీరు కట్టిన కాళేశ్వరం ఏమైందో తెలుసు, మీరు కుర్చీ చేసుకొని కడతాన్న గౌరవం ఎక్కడుందో తెలుసు ఇప్పటికీ. కాబట్టి చర్చ ఏదైనా ప్రజలందరూ చూడాలి, మీరు మేము మీడియాల ముందు మాట్లాడుకుంటూ కాదు, ప్రజాప్రతినిధిగా మనందరినీ కూడా గౌరవ శాసనసభకు పంపిండ్రు. శాసనసభకు నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా శాసనసభ ఏర్పాటు చేస్తామని చెప్తా ఉన్నాం. శాసనసభకు హాజరై మరి ప్రజా సమస్యలు ఏ అంశమైనా సరే మా తోలు తీసే అంశాలు ఏమున్నా ఆ సభలో ఉంచే ప్రయత్నం చేయండి తప్ప ప్రెస్ కాన్ఫరెన్స్లలో తోలు తీస్తారని చెప్తే ఇక్కడ ఎవరు కూడా క్రియాశీలకంగా విద్యార్థి సంఘ రాజకీయాలను చర్చించిన మేము అటునే తోలు వీక్తారంటే చూసి అప్పచెప్పి ఇక మీకు తోలని మేము ఇచ్చే పరిస్థితులు ఏం లేము. కాబట్టి దయచేసి గౌరవ ప్రతిపక్ష నాయకుడిగా, పెద్ద ఆయనగా, తెలంగాణ ఉద్యమకారుడిగా మాకు గౌరవం ఉంది. తెలంగాణ ప్రజాస్వామ్యం, తెలంగాణ అభివృద్ధి, భారతీయ జనతా పార్టీ వివక్ష గొంతు ఏకమై తెలంగాణ నినాదంగా మనం కేంద్రం మీద ఒత్తిడి తెచ్చే అంశం కొరకు ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంటుంది అనుకున్నాం. తాన తందాన అన్నట్టుగా మీరు ఇటు మాట్లాడితే సందేశంలో సరే మీయలేక కిషన్ రెడ్డి ఒక లెటర్ రాస్తాడు. అది తెలుగులో సోనియా గాంధీ గారికి తెలుగు వస్తుందా? కేంద్ర మంత్రి, అరే రాయి, నువ్వేం రాయి, పన్నెండేళ్ళు పరిపాలించినావు, హైదరాబాద్ మంత్రివి, lakes and rock city Hyderabad, tourism మంత్రి ఐదేళ్ళు ఏం చేసినావు చెప్పు. ఇప్పుడు ఐదేళ్ల నుంచి మొత్తం పన్నెండేళ్ళ మీ ప్రభుత్వం వచ్చి సంవత్సరాలు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తారు, ఇచ్చిండ్రా? మీ మేనిఫెస్టో గురించి మాట్లాడండి. అసలు ప్రధానమంత్రి గారు ఇటువంటి వాళ్ళని మంత్రి పెట్టుకొని తెలంగాణ మొన్ననే మీ అందరికి తిట్లు పడ్డాయని పేపర్లలో వచ్చింది. సర్పంచ్ ఎలక్షన్లలో ఓట్లు రాక మీ ప్రజలు మిమ్మల్ని తూ కొడితే కూడా ఇంకా మీకు కనీసం ఆ జ్ఞానం రాకపోయే ఏదో ఒక లెటర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రశ్నించినట్టు రాయాలి, అటు కేసీఆర్ గారికి అప్రిషియేషన్ తీసుకోవాలి. అన్న నువ్వు కూడా తిట్టినావు, నేను కూడా కాంగ్రెస్ తిట్టినాను, ఇద్దరు రాత్రి ఫోన్ చేసి మాట్లాడుకోవాలా? కాబట్టి దయచేసి వీలైతే చేతనైతే కేంద్రం నుంచి నిధులు తీసుకురండి, లేదా రాబోయే కాలంలో తెలంగాణ బీజేపీ ఆఫీస్ తాళమేసే పరిస్థితి వస్తుంది. కేంద్రం వివక్ష చూపిస్తూ ఉంది, తెలంగాణ ప్రజలు గమనిస్తారు. ఆంధ్రప్రదేశ్కు పక్కకు ఏ విధంగా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వ సహకారం వస్తూ ఉంది, కేంద్ర మంత్రులు వచ్చి ఏ విధంగా పథకాలు వేలకు వేల కోట్లు లక్షల కోట్లు ప్రకటిస్తా ఉన్నారు. ఇక్కడ మేము కట్టిన పన్నులు కూడా సరియే శాతంలో మా తెలంగాణ అభివృద్ధికి వస్తలేవు అనే విషయాన్ని తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. ఒకరోజు జవాబు చెప్పాల్సి వస్తుంది. జాగ్రత్త. అటు భారతీయ జనతా పార్టీ, ఇటు ప్రతిపక్ష పార్టీ మౌనంగా ఉండి తెలంగాణ ప్రజలకు అన్యాయం చేస్తే చూస్తూ ఊరుకోరు. మేం అధికారంలో ఉన్నాం, ప్రజలు ఇచ్చిన అధికారం ఇది. ప్రజలు ఇచ్చిన అధికారంలో పొరపాట్లు చేస్తే దాన్ని ప్రజా ప్రతిపక్షంగా చూపెట్టే ప్రయత్నం చేయండి. ప్రజలకు తప్పకుండా మేము జవాబు చెప్తాం. ప్రజలకు కోరుతా ఉన్నాం. గత పదేళ్లుగా అనేక మాటల కోటలతో అద్భుతం, బ్రహ్మాండం అని మాటలకే పరిమితమైనటువంటి బంగారు తెలంగాణ నిజ స్వరూపాన్ని ఎవరు ఎన్ని వేల కోట్లు సంపాదించుకున్నారనే మాట మాకంటే ఎక్కువ వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులను కవితనే చెప్తున్న అంశం తెలంగాణ ప్రజలు గమనించండి.